ఏందది అసలు ఆ సినిమా కథ ఏంది? కథ బ- బ- పూర్తిగా చెప్పు.
కథ ఏం లేదు, మహాభారత యుద్ధం జరుగుతున్నప్పుడు వీళ్ళు ఓడిపోతారు కదా, ఎవరు అశ్వత్థామ హతహ అని చెప్పి చంపిస్తారు కదా ఎవరిని, మన ద్రోణాచార్యుని.
పుంజరహ, ఆ, అవును, అశ్వత్థామ కొడుకు,
అయితే అశ్వత్థామ ఏం చేస్తాడంటే కృష్ణుడి పగబట్టి బ్రహ్మ అదే శిరో బ్రహ్మ శిరోనామాస్త్రం వేసి పాండవులు ఉప పాండవులను అందరినీ చంపేస్తారు కదా.
ద్రోణుడి కొడుకు అశ్వత్థామ. అవును.
అదే దానికి ఏం చేస్తాడంటే నువ్వు చేసింది ఘోర తప్ప అని చెప్పి ఆయన మణి వీకేసి ఆయనని నువ్వు అని చెప్తాడు, మణి వీకేస్తాడు.
ఎ- ఎవరు?
అదే ఆయనకు ఉంటుంది కదా మణి, మణి
ఆ, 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 శిరో శమంతకమణి.
శమంతక మణి కాదు, అదేంటి దేవుడికి సంబంధించిన మణి ఉంటుంది మనకి నెత్తి మీద,
ఎవరికి?
అదే శివమణి అంటారు దాన్ని.
ఆహా, ఓకే. ఎవరికి ఉంటుంది ఆ మణి అంట?
అదే మన అశ్వత్థామకి
ఓకే. ఆ, ఆ, ఆ.
దాన్ని మణి వీకేసి ఆయన వెళ్ళిపోమని చెప్తాడు. నువ్వు ఈ లోకానికి దూరంగా వెళ్ళి ఎక్కడో కులి కులి బతకని చెప్తాడు.
ఎవరు?
అదే శ్రీకృష్ణుడు
ఓకే.
శపిస్తాడు. శపించిన తర్వాత మళ్ళీ ఆరు వేల ఏళ్ళ తర్వాత మళ్ళీ హర్యానాలో వీళ్ళు విలన్ ఒకరికి దొరుకుతుంది, గాండీవం దొరుకుతుంది. ఎవరి మన ఎవరికి వీళ్ళ కొంతమందికి ఒక దాని దగ్గర ఒక విలన్ గ్యాంగ్కి అర్జునుడి గాండీవం ఉంటుంది కదా హర్యా అదే కురుక్షేత్రంలో.
ఆ, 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 ఆ.
దాని తర్వాత ఇక అక్కడ నుంచి స్టోరీ స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
ఏమవుతుందంటే వీళ్ళు ప్రాజెక్ట్ కే అని చెప్పి అదే దాని తర్వాత కల్కి దేవుడు వచ్చినప్పుడు హలో
ఆ, వింటున్నా. హలో.
దాని విముక్తి ఎప్పుడు మళ్ళీ నీకు విముక్తి అన్న విముక్తి ఎప్పుడు వస్తుంది అంటే నీకు ఎప్పుడైతే ఈ కల్కి పుట్టే అవకాశం ఉంటుంది కదా కల్కి,
ఆ, ఆ.
అప్పుడు నీకు ఈ మనీ అనేది దొరుకుతుంది అని చెప్తాడు. మళ్ళీ నీకు ఆ మనీ అనేది ఒక అమ్మాయి త్రూ ఈయనకు దొరుకుతుంది.
ఓకే
ఎవరికి? మళ్ళీ అమితాబ్ బచ్చన్కి, అదే అశ్వత్థామకి.
ఓకే. ఆ, అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ పాత్ర. ఓకే. మరి kamal haasan ఏం పాత్ర
kamal haasan యాస్కిన్ సుప్రీం విలన్.
అంటే?
అంటే ఒకటి ఒక ప్రత్యేక సామ్రాజ్యం తయారు చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు మనకు బ్రిటిష్ వాళ్ళు మన దగ్గర వనరులు తీసుకొని దేశాన్ని బాగు చేసుకున్నారు, భూమి మీద ఉన్న వనరులన్నీ తీసుకొని వాడు కొత్త ఒక ప్రపంచాన్ని సృష్టిస్తాడు కాంప్లెక్స్ అని చెప్పి.
ఓకే. ఎవరు? kamal haasan.
అక్కడ కాంప్లెక్స్ అన్నీ ఉంటాయి.
ఆహా.
ఏంటంటే అదొక స్వర్గం టైప్ అనుకోండి.
ఓకే.
అంటే బాంబేని అక్కడ భూమి మీద ఉన్న అన్ని వనరులను వాళ్ళు గురి చేసుకొని వాళ్ళు అక్కడ వాళ్ళు ఒకటి ఒక అందమైన లోకాన్ని తయారు చేసుకుంటారు,
ఓకే, త్రిశంకు స్వర్గం లాంటిది.
అతి శంకు స్వర్గం టైపు.
ఉమ్.
అయితే అక్కడ అక్కడ రావాలంటే మిలియన్ యూనిట్స్ కావాలి, అంటే ఒక డబ్బులు లాంటిది యూనిట్స్ అంటే
ఆ, ఆ. ఏంటది?
యూనిట్స్ యూనిట్స్ అంటారు.
ఆ.
ఆ యూనిట్స్ ఉంటే మీరు అందులోకి వెళ్ళొచ్చు. ఏది ద్వారా అదే దాన్ని ఏమంటారు, మన వీళ్ళు చెప్పిన ఇది అంటారు కదా, దాన్ని ఏమంటారు,
అది వీసా లాంటిదా అది?
అదే అదే దాన్ని ఏమంటారు, అదే కాంప్లెక్స్ కాంప్లెక్స్.
ఆ!
అయితే ఆ కాంప్లెక్స్లో వీళ్ళు ఒక ప్రయోగం చేస్తుంటారు, ఈయన ప్రాజెక్ట్ అని చెప్పి అందరికీ ఒక కృత్రిమ గర్భధారణ చేసి దాంతో ఎక్కువ మంది అదే అది వంద రోజుల కన్నా ఎక్కువ ఉండదు ఎవరికి అది ఆ కృత్రిమ గర్భధారణ మహిళలకు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ దీపికా పదుకొణెకి మాత్రం నూట యాభై రోజుల కన్నా ఎక్కువ గర్భధారణ అవుతుంది. ఆమె ఆమె దాంట్లోనే ఈ కల్కి ఉంటాడు,
హ్మ్.
ఆమె తప్పించుకుంటుంది.
ఓహో! క కలి అంటే ఈ కల్కి అనేవాడి పుట్టుక మీద ఇది స్టోరీయా?
కల్కి అన్న పుట్ట ఈయన కలి అన్నట్టు ఎవరు మన మన ఎవరు kamal haasan కలి అన్నట్టు, కలి దేవుడు ఈయన కల్కి ఈయన.
ఓహ్! ఓహ్! కలిదేవుడు. ఆ! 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 అయితే kamal haasan పెద్ద పాత్రే.
అయితే అయితే దాని పేరు ఏం పేరు, ఆమె అక్కడి నుంచి తప్పించుకుంటుంది. అయితే వీళ్ళకి వ్యతిరేకంగా ఒక ఇది ఒక ఇంకొక శంబల అని ఒక గ్రామం ఉంటుంది, కాశీ అని ఒక గ్రామం ఉంటుంది. కాశీ అని ఒక ప్రపంచము, శంబల అని ఒక ప్రపంచం.
హ్మ్. హ్మ్.